Trump చేతిలో టారిఫ్లు నచ్చకపోయినా నచ్చినట్లు నడవకపోయినా ఇష్టం వచ్చినట్లు వాడేస్తున్నాడు. స్నేహితుడు అంటూనే పన్ను పోటు పొడుస్తున్నాడు. అమెరికా గ్రేట్ అగైన్ అంటూ తన స్వార్థం కోసం భారత్ మీద సుంకాల మోత మోగిస్తున్నాడు. ముందు ఇరవై ఐదు అన్నాడు, ఇప్పుడు యాభై శాతం చేశాడు. ఇంకొన్ని ముందున్నాయని మొదలుపెట్టాడు. ట్రంప్ ఎంత చేస్తున్నా భారత్ మాత్రం అదిరేదిలే బెదిరేదిలే అన్నట్లు ఫిక్స్ అయింది. ట్రంప్కు దిమ్మ తిరిగేలా మోదీ ఆన్సర్ ఇచ్చారు. ఇంతకీ భారత్ ఇచ్చిన ఆన్సర్ ఏంటి? అసలు భారత్ మీద ట్రంప్కు ఎందుకు ఇంత పగ?
సుంకాలకు అదిరేది లేదు, బెదిరేది లేదు, భయపడే ప్రసక్తి అంతకంటే అసలే లేదు. ట్రంప్ టారిఫ్లను లైట్ తీసుకున్న భారత్, ట్రంప్ మైండ్ బ్లాంక్ అయ్యేలా మోదీ ఆన్సర్. అసలు భారత్ మీద ట్రంప్కు ఎందుకింత పగ? టారిఫ్లపై మోదీ ఎందుకింతలా తెగించారు? ట్రంప్ నిర్ణయాలతో అమెరికాకే నష్టమా? ట్రంప్ నిర్ణయం భారత్కు మంచి అవకాశమా? రష్యాను కంట్రోల్ చేసేందుకు భారత్ మీద పగబట్టినట్లు వ్యవహరిస్తున్న ట్రంప్ మన దిగుమతులపై అదనంగా మరో ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించారు. ఇప్పటికే ఇరవై ఐదు శాతం ప్రతీకార సుంకాలు విధించగా లేటెస్ట్ టారిఫ్లతో భారత్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై అమెరికా విధించే సుంకాలు యాభై శాతానికి చేరుకున్నాయి. రష్యా నుంచి ప్రత్యక్షంగా పరోక్షంగా చమురు కొనుగోలు చేస్తున్నందుకే ఈ టారిఫ్ విధిస్తున్నట్లు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ట్రంప్ వివరించారు. ఇప్పటికే విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు ఆగస్టు ఏడు నుంచి అమల్లోకి రానుండగా లేటెస్ట్ టారిఫ్లు ఆగస్టు ఇరవై ఏడు నుంచి వర్తిస్తాయి. ఈ సుంకాలకు ప్రతీకారంగా భారత్ ఏదైనా టారిఫ్లు విధించాలని ప్రయత్నిస్తే వీటిని అధ్యక్షుడు సవరించే అవకాశముంటుందని వైట్ హౌస్ వర్గాలు ప్రకటించాయి. దీంతో చైనా తరువాత ఆసియాలో అత్యధిక సుంకాలు ఎదుర్కొంటున్న దేశంగా భారత్ నిలిచింది. ప్రస్తుతం చైనా దిగుమతులపై యాభై ఒక్క శాతం సుంకాలు విధిస్తున్న అమెరికా మలేషియాపై ఇరవై ఐదు, శ్రీలంకపై ముప్పై, వియత్నాంపై పంతొమ్మిది, ఇండోనేషియాపై పంతొమ్మిది శాతం టారిఫ్లు అమలు చేస్తోంది. టారిఫ్ల పేరుతో ట్రంప్ ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నా అసలు అదిరేది లేదు, బెదిరేది లేదు, భయపడేది అంతకు మించి అస్సలే లేదని భారత్ ఫిక్స్ అయింది. భారత మార్కెట్ను దోచుకోవాలని ప్లాన్ చేస్తున్న ట్రంప్కు గట్టి షాకిచ్చేలా మోదీ సర్కార్ కౌంటర్ ఇచ్చింది. ఎన్ని సుంకాలు వేసుకుంటావో, ఎన్నిసార్లు వేసుకుంటావో నీ ఇష్టం అన్నట్లుగా ఆన్సర్ ఇచ్చింది. రష్యాతో భారత్ వాణిజ్య బంధం మాత్రమే కాదు, ట్రంప్ టారిఫ్ వెనక భారీ ప్లాన్ ఉంది. భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలలో రష్యా ఆయిల్ మాత్రమే కాదు, వ్యవసాయం కూడా ప్రధాన సమస్యగా ఉంది. రెండు దేశాల మధ్య మార్కెట్ యాక్సెస్, సబ్సిడీ విధానాలు, ఆహార భద్రత లాంటి అంశాల్లో తేడాలతో చర్చల్లో వ్యవసాయ రంగం అత్యంత కీలక అంశంగా మారింది. అమెరికా తన వ్యవసాయ పాల తయారీ ఉత్పత్తులకు భారత మార్కెట్లో ప్రాధాన్యత కోరుతోంది.
అయితే మోదీ సర్కార్ మాత్రం ఆ ఛాన్స్ ఇవ్వడం లేదు. ఇక్కడి రైతులకు నష్టం కలగనిచ్చేదే లేదని ట్రంప్ బెదిరింపులను లైట్ తీసుకుంది. ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్లుగా ఆన్సర్ ఇచ్చింది. టారిఫ్లతో బెదిరిస్తే అన్నింటికీ తల ఊపేస్తారని ట్రంప్ అంచనా వేశాడేమో గాని భారత్ తగ్గేదేలేని ప్రూవ్ చేసింది. ఎంత భయపెట్టాలని చూసినా బెదిరిపోయేవాళ్లెవరూ లేరిక్కడా అని ట్రంప్కు మోదీ సంకేతాలు పంపిస్తున్నారు. ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్లు క్లియర్ కట్ గా చెప్పేసింది. నిజానికి టారిఫ్లు అంటూ ఓవర్ యాక్షన్ చేయడం, ఆ తరువాత తుస్సుమని పడిపోవడం ట్రంప్కు అమెరికాకు కొత్తేం కాదు. చైనాతోనూ ఇలానే ఓవర్ యాక్షన్ చేశారు. ఏకంగా రెండు వందల యాభై శాతం టారిఫ్లు అంటూ ఇచ్చిన బిల్డప్, చేసిన నకరాలు అన్నీ ఇన్ని కావు. కట్ చేస్తే మళ్లీ దిగొచ్చింది. ఇప్పుడు భారత్ విషయంలోనూ దాదాపు సేమ్. భారత్తో పెట్టుకుంటే దాదాపు అంతే. స్నేహితుడు అంటూ పన్నుపోటు పొడుస్తున్న ట్రంప్ విషయంలో మోదీ సర్కార్ దాదాపుగా తెగించేసినట్లు కనిపిస్తోంది. రైతులు, పశుపాలకులు, మత్స్యకారుల ప్రయోజనాల విషయంలో ఎప్పటికీ రాజీ పడేది లేదని, అన్నదాత పక్షాన భారత్ ఎప్పుడూ మద్దతుగా నిలుస్తుందని, వ్యక్తిగతంగా భారీగా చెల్లించాల్సి వచ్చినా దానికి సిద్ధం అన్నట్లుగా మోడీ మాట్లాడిన మాటలు ట్రంప్కు దిమ్మదిరిగేలా చేస్తున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇకటు ప్రతీకార సుంకాలు విధించేందుకు ప్రయత్నిస్తే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను సవరించే అవకాశముంటుందని అమెరికా ఓవర్డోస్ మాటలు మాట్లాడుతున్నా భారత్ మాత్రం సంయమనంతో మాట్లాడుతోంది. ప్రతీకార సుంకాలు విధించబోమని, తమ పాలసీల ప్రకారమే పన్నులు ఉంటాయని అంటోంది. ఇకటు రష్యాతో సంబంధాలను బలోపేతం చేసుకునే దిశగా అడుగులు వేస్తోంది. అమెరికా వరుసగా అన్ని దేశాలపై పన్నులు విధించడంతో ఆ దేశంపై ఆధారపడే వారి సంఖ్య తగ్గిపోతోంది. దీంతో డాలరు విలువ కోల్పోతోంది. ఇది చివరికి పెద్దన్న స్థానం కిందకే నీళ్లు తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తోందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
అవతలి వాళ్లను దారిలోకి తెచ్చుకునే ప్రయత్నంలో ట్రంప్ దారి తప్పుతున్నాడా అంటే అవుననే అభిప్రాయాలే వినిపిస్తూ ఉన్నాయి. కూర్చున్న కొమ్మను నరుక్కున్నట్లు అమెరికాను మరిన్ని ఇబ్బందుల్లోకి నెట్టేస్తున్నారనే చర్చ జరుగుతోంది. ట్రంప్ టారిఫ్ వార్తో అమెరికన్లకే నష్టమా? ఆయన ఎప్పటికైనా తగ్గాల్సిందేనా? ఇక అటు ట్రంప్ విధించిన సుంకాలతో భారత్కు ఒక కొత్త అవకాశం చూపించినట్లయిందా?
ట్రంప్ టారిఫ్ వార్తో భారత్ అమెరికా మధ్య సంబంధాలు ప్రభావితమవడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ప్రస్తుతానికిది భారత్కు కాస్త భారంగా ఉన్నా అమెరికాకి ఎక్కువ నష్టం కలిగే అవకాశముందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
భారత్ నుంచి దిగుమతయ్యే చవకైన ముడిసరుకు, ఎలక్ట్రానిక్స్ పై ఆధారపడిన అమెరికన్ కంపెనీలు భారీగా ప్రభావితం కావడం ఖాయం. ఇది ఉత్పత్తి వ్యయాన్ని పెంచుతుంది. దీంతో యాపిల్ లాంటి కంపెనీల ప్రపంచ పోటీతత్వం దెబ్బతినే అవకాశముంటుంది. భారత్ నుంచి దిగుమతయ్యే జనరిక్ ఔషధాలపై అమెరికా ఎక్కువగా ఆధారపడుతోంది. సుంకాలతో ఈ మెడిసిన్స్ ధరలు పెరిగి అమెరికన్లకు మెడికల్ బిల్లుల ఖర్చు పెరగడం ఖాయం. ఇక భారతీయ ఉత్పత్తులపై ఆధారపడిన చిన్న అమెరికన్ వ్యాపారాల లాభాలు తగ్గుతాయి. భారత్ తన వైఖరికి స్టిక్ అయి ఉంటే ట్రంప్ వెనక్కి తగ్గే అవకాశాలు ఉన్నాయన్నది విశ్లేషకుల మాట. ఇకటు ట్రంప్ సుంకాల ఆటతో భారత్ అమెరికా మధ్య సంబంధాలు క్షీణిస్తున్నట్లు కనిపిస్తోంది. ఈ ఉద్రిక్తతల మధ్య మోదీ మొదటిసారిగా చైనాను సందర్శించేందుకు రెడీ అవుతున్నారు. దీంతో అమెరికాకు దూరం చైనాతో సాన్నిహిత్యం పెరుగుతుందని అంతర్జాతీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పరిణామాలు ప్రపంచ రాజకీయాల్లో కొత్త సమీకరణాలకు దారితీయవచ్చని అంచనా వేస్తున్నారు.
కార్నర్ చేసిన తర్వాత ఎదురు తిరిగే పరిస్థితి వస్తుంది. ఈ రకంగా కార్నర్ చేస్తా పోతే ఎదురు తిరిగే పరిస్థితి వస్తుంది. నిన్నగాక మొన్న చైనాతో జరిగింది మనం గమనిస్తే అదే, చైనా మీద రెండు వందల పది శాతం దాకా వేసుకుంటూ పోయాడు టారిఫ్లు. చైనా కూడా నూట యాభై శాతం దాకా టారిఫ్లు ఎదురు ఎదురు టారిఫ్లు అమెరికా మీద వేసిన తర్వాత నేను నేను పట్టించుకొని పో అంది. ఎంత పట్టించుకుంటారు? రెండు వందల పది శాతం దాకా టారిఫ్లు వేసిన తర్వాత ఆ పైన ఎంత వేస్తే మాత్రం ఏముంది? రెండు వందల పది శాతం టారిఫ్లు అంటే చైనా అమెరికా మధ్య పూచిక పుల్ల కూడా వ్యాపారం జరగదు. ఆ స్థితి వచ్చిన తర్వాత ఇంకెంత టారిఫ్లు వేసుకున్నా సేమే, ఆ పైన అదనపు భారం అనేది దాని విలువ శూన్యం, దానికి అర్థం అర్ధరహితమైంది. అట్లే భారతదేశం పరిస్థితి కూడా అదే అవుద్ది.
రొయ్యలు, సేంద్రియ రసాయనాలు, కార్పెట్లు, చేనేత దుస్తులు, డైమండ్స్, ఆభరణాలు, స్టీల్, అల్యూమినియం, కాపర్, యంత్రాలు, మెకానికల్ పరికరాలు, ఫర్నిచర్ను అమెరికాకు భారత్ ఎగుమతి చేస్తుంటుంది. వీటిపై యాభై శాతం అదనపు దిగుమతి సుంకం పడనుంది. దీంతో ఈ వస్తు ఉత్పత్తుల తయారీలో పరిశ్రమలకు ఆర్డర్లు తగ్గే ఛాన్స్ ఉంది. అదే జరిగితే అమెరికాకు భారత్ ఎగుమతులు తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఇదంతా ఎలా ఉన్నా ట్రంప్ విధించిన టారిఫ్లతో భారత్కు కొత్త అవకాశానికి దారి చూపించినట్లే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇది తరానికోసారి వచ్చే అవకాశమని నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశ ఆర్థిక వ్యవస్థల్లో, విధానాల్లో విప్లవాత్మక సంస్కరణలు చేసేందుకు భారత్కు ట్రంప్ ఒక అవకాశాన్నిచ్చారన్నారు. ఈ సంక్షోభ కాలాన్ని తప్పకుండా పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఇకటు ట్రంప్ సుంకాలతో అమెరికన్ల జీవితాలు భారంగా మారే అవకాశముంది. నిత్యావసరాల ధరలు భారీగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. దీంతో ద్రవ్యోల్బణం పెరిగి అది మాంద్యానికి దారి తీయడం ఖాయం. అమెరికా ఎఫెక్ట్ మన మీద కొంత ఉన్నా మన ప్రభావం అమెరికన్ల మీద భారీగా పడే ఛాన్స్ ఉంది. భారత్ తెగించింది కూడా అందుకే. ట్రంపునకు మోదీ కౌంటర్ ఇచ్చింది కూడా అందుకే.